ఇగో గీ వీళ్ళిద్దరి లవ్ మ్యారేజ్ స్టోరీనే ఇది. ఈమెకు 52, ఈయనకు 28. అంటే ఈమె వయసులో సగం ఉండు పిల్లగాడు. అయినా ప్రేమకు వయసు ఏంది, కులమేంది, మతమేంది, ప్రాంతమేంది అని అంటారేమో. అవేం ఉండయి కావచ్చు, కానీ ఈ పిల్లగాడు వరుసకు మనమడవుతాడట ఈ పెద్దమ్మకు. పోనీ ఈమెకేం మొగడిగిగడు ఎవ్వరు లేరేమో అనుకుందామంటే అట్ట కూడా కాదు. మంచిగా మొగడుండు, పెళ్ళై పిల్లలను కన్నా నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. మరి ఇదేం మాయరోగం అని అంటే ప్రేమ అంటే ఇదేరా అని అంటున్నారు జనాలు. ఇగో ఈయననేనట ఈ పెద్ద ఆమె మొగడు, పేరు చంద్రశేఖరు. మరి నువ్వేం మామూలు చేస్తున్నావయ్యా వాళ్ళిద్దరు అట్లా తెగిడిచి పెళ్లి చేసుకుంటుంటే అని అడిగితే, నీ పానం కాపాడుకోవాలంటే వాళ్ళ తెరువు పోకు అని బస్తోలు చెప్పిరట. బతికుంటే బలిసాకు తిని బతకొచ్చు. అసలే మర్డర్లు చేసి సిమెంట్ డ్రమ్లలో ఊడ్చి పెడుతున్నారు ఈ నడుమ. ఈ ఎందుకొచ్చిన పెంట అని ఊకుండట. ఉత్తరప్రదేశ్ అంబేద్కర్ నగర్ జిల్లా ప్రతాపూర్ బెల్వారియా అనే ఊళ్ళో జరిగిన ప్రేమ పెళ్లిది. అవ్వ పేరు ఇంద్రావతి, మర్మర్ పేరు ఆజాదట. కానీ ప్రేమలకు కొత్త కొత్త అర్థాలు చూపెట్టి చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయే లవ్ స్టోరీలు నడుస్తున్నాయి కదా యూపీలా. మంచి మంచి ప్రేమలమ్మ.